హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం Anil గారి వీడియో చాలా చేస్తున్నామండి. అలాగే ఈ వీడియోలో మీకు పెరూ వైట్ నైట్ అండి, పెరూ వైట్ నైట్ సంబంధించినటువంటి ఒరిజినల్ వైట్ నైట్ పెరు పుంజుకు సంబంధించినటువంటి, అలాగే భీమవరం జాతి పెట్టలు, డబుల్ బాడీ భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి ఈ గుడ్లను అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తము ఇవి 16 గుడ్లు అని చెప్తున్నారు. మొత్తం 16 గుడ్లు సేల్స్కి పెట్టారండి పెరు వైట్ నైట్కి. అలాగే భీమవరం జాతి డబుల్ బాడీ మెట్టవాటం సంబంధించిన పెట్టలకి పడినటువంటి చెందినటువంటి ఈ గుడ్లు మొత్తాన్ని కూడా సేల్స్కి పెట్టారండి. ఇంతకుముందు కూడా మనం గుడ్లు పెట్టాం, ఎమ్మటే అంటే మొత్తం ఒక 20 గుడ్లు పెట్టినామండి, సేల్కి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 20 గుడ్లు ఆర్డర్ మీద తీసుకున్నామండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ముందుగా బుక్ చేసుకుంటే కనుక వాళ్ళకి మనం ఒక 10 గుడ్లు 20 గుడ్లు అలా వాళ్ళకి కావాలంటే సప్లై చేస్తారు. అలాగే మీరు ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ 16 గుడ్లు ఉన్నాయని చెప్తున్నారండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక ఈ గుడ్లు ఒక్కొక్కటి వచ్చేసి 200 రూపాయలు చెప్తున్నారు. ఒక గుడ్డు ధర వచ్చేసి 200 రూపాయలు అండి. 200 రూపీస్గా ఈచ్ ఎగ్ కాస్ట్ చెప్తున్నారండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే మాత్రం మీరు, నేను వీడియోలో ఆయన నెంబర్ని, Anil గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని, అంటే ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు కాబట్టి ఒక గుడ్డు ధర. అలాగే 16 గుడ్లు ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనండి ట్రాన్స్పోర్ట్ కూడా సేఫ్టీగా చేస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా చేసిన వాటికి ఏది కూడా డ్యామేజ్ కాలేదని చెప్తున్నారండి. సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్కి ఛార్జెస్ పడుతున్నాయి కాబట్టి ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారండి ట్రాన్స్పోర్ట్కి. అందుకని ఎవరన్నా, అంటే ఇంతకుముందు మనం వీడియోలు చేసినప్పుడు కూడా చెప్తున్నారు, ఈ గుడ్లని కానీ పిల్లలని కానివ్వండి, పుంజులు పెట్టలు ఏవైనా సరే బాక్స్ని బట్టి వాటి యొక్క సైజుని బట్టి ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ తీసుకుంటున్నారు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. అలాగే నేను Anil గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ గుడ్లు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.